స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాను తండ్రి. నా ప్రభువా, నా తండ్రి, నిన్ను వెదకు కొంతమందిలో మా ప్రభువా మేము కూడా చేరి ఇరుక్కోవాలి మా ప్రభువా. దేవా యేసుక్రీస్తు ప్రభువా, నీ వాక్యము మాకు తెలియచేయము నా తండ్రి. మా నాయన యేసు ప్రభువా, నువ్వు నాతో మాట్లాడు, ఈ ప్రజలందరితోనూ మాట్లాడు. అవును తండ్రి, నువ్వు మాట్లాడు. Thank you, thank you మా ప్రభువా, నువ్వు మాట్లాడుతున్నందుకు నీకు వందనాలు, స్తుతి స్తోత్రములు చెల్లిస్తూ యేసు ప్రభు యేసుక్రీస్తు ప్రభు యొక్క నామమున వేడుకొంచు ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.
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 మీరంతా బాగున్నారా?
దేవుని కృపలో అందరం బాగున్నాం బ్రదర్ గారు.
దేవుని వల్ల మీకందరికి తోడుగా ఉండును గాక.
కృప ఆమేన్.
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 హల్లెలూయా.
హల్లెలూయా.
మత్తయి 7వ అధ్యాయము 7వ వచనము చదువుదాం.
సువార్త 7వ అధ్యాయము 7వ వచనం. అడుగుడి మీకు ఇయ్యబడును, వెదుకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును. 8 కూడా చదవండి. అడుగు ప్రతి వాడును పొందును, వెతుకువానికి దొరుకును, తట్టువానికి తీయబడును. ఆమేన్.
వెదకుడు. కాబట్టి మనం ఏం చేయాలి?
వెతకాలి.
వెతకాలి. మనం పొద్దున్న లేచిన కాడ నుంచి సాయంత్రం దాకా లోక సంబంధమైనవి వెతుకుతూ ఉంటాము, అవునా కదా?
అవును.
అవునండి.
మనం వెతుకుతూ ఉన్నాము. మన అవసరాలు అన్నీ కూడా మనకి దొరుకుతాయేమో ప్రయత్నం చేయాలి అని వెతుకుట. కానీ మనము ఆత్మ సంబంధమైన మనుషులుగా మార్చబడాలి. మారాలమ్మా.
ఆత్మ సంబంధమైన వారిగా మార్చబడాలి.
వంటి మనుషులుగా మనం వెతకాలి. అంతేగాని లోకములో గొప్ప వాటిని వెతకకూడదు. ఈ యిర్మీయా 45:5 వచనం చదివితే,
యిర్మీయా 45:5.
45:3.
మూడో వచనం.
3 5.
యిర్మీయా 45:3. కటకట నాకు
45:5.
ఓకే. నీ నిమిత్తము నీవు గొప్ప వాటిని వెతుకుచున్నావా?
నీ వాటిని వెదకవద్దు.
వెతకవద్దు. నేను సర్వ శరీరుల మీదకి కీడు రప్పించుచున్నాను. అయితే నీవు వెళ్ళు స్థలములన్నిటిలో దోపుడు సొమ్ము దొరికినట్టు నీ ప్రాణమును నీకిచ్చుచున్నాను. ఇదే యెహోవా వాక్కు.
ఆమేన్.
ఆమేన్.
గొప్ప వాటిని వెదకవద్దు. లోకమంతా కూడా ఆయన ఏం చేస్తున్నాడు?
కీడు రప్పిస్తున్నాడు.
కీడు రప్పిస్తున్నారు.
వస్తుంది. కాబట్టి మనము ఆత్మ సంబంధమైనటువంటి వాటినే మనము వెదికేటువంటి వానిగా ఉండాలి. ఆమేన్. కాబట్టి ఈ లోక సంబంధమైన వాటిని వెదకవద్దు. ఆమేన్. హల్లెలూయా.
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 యెషయా గ్రంథము 55:5, 55:6 వచనము చదవండి.
యెషయా గ్రంథం 55:6 వచనం. యెహోవా మీకు దొరుకు కాలమందు ఆయనను వెతుకుడి, ఆయన సమీపంలో ఉండగా ఆయనను వేడుకొనుడి.
ఆమేన్.
ఆమేన్.
యెహోవా దొరుకు కాలములో ఆయన
ఆ కాలమునందు ఆయనను వెతుకుడి.
వెదకుడి. కాబట్టి ఎప్పుడు ఆయన కనపడతాడు మనకు? 2000 సంవత్సరాల క్రితము ఈ లోకములో
ఈ లోకంలోనికి
లోకంలోకి వచ్చి
ఈ లోకములోకి ఆయన వచ్చాడు.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఆయన ఎతుకుడి ఎతుకుడి ఎతికాడు ఎతికారు ఎతికారు. అప్పుడు అవసరమైనటువంటి వాళ్ళు కొంతమంది విశ్వసించిన వారు కొంతమంది దొరికారు. అంతకుముందు వాళ్ళు ఎతికారు,
యేసయ్య వస్తాడు.
తర్వాత ఎతికారు. వారు యెహోవా దొరుకు కాలంలో ఒక కాలమైన నిర్ణయించాడు.
నిర్ణయించు.
ఆయన కాలం ఒకటి నిర్ణయించాడు.
హల్లెలూయా.
ఆ నిర్ణయించబడిన కాలములో
ఆయనను వెతకండి.
ఆయనను వెతకాలి.
వెతకాలి. ఆమేన్.
హల్లెలూయా.
కానీ కొంతమంది ఎతికారు, వాళ్ళు దొరికారు. ప్రభు నామమున జయము కలుగును గాక.
ఆమేన్.
హల్లెలూయా.
ఆయన్ని
పొందుకున్న కొందరు పొందుకున్నారు.
యెహోవా కాలంలో ఆయనను వెదకుడి వెదకుడి అని చెప్తూ చెప్తూ వచ్చాడు. పాత నిబంధన గ్రంథములో వెతికారు, దొరకలేదు. కానీ ఆయన దొరికిన కాలంలో దొరికారు, ఆయన దొరికాడు.
వెతికిన
ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
దొరికి కాలమందు ఆయనను.
యెషయా 65:5 మొదటి 1 వచనము.
నా యొద్ద విచారణ చేయని వారిని నా దర్శనమునకు రానిచ్చి తిని, నన్ను వెతకని వారికి నేను దొరికి తిని.
ఆమేన్.
నన్ను వెదకని వారికి నేను
దొరికి తిని.
దొరికితిని.
నేను దొరికి తిని.
ఆయన ఎంతో పాత నిబంధన కాలం నుంచి ఆయన్ని ఎతుకుతూ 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 ప్రయత్నం అంతా చేశారు.
వెతకని వారికి.
కానీ ఆయన
ఆయన నన్ను వెతకని వారికి ఆయన దొరికాడు.
వెతకని వారికి
వెతకని వారికి
దొరికాడు.
ఎవరు ఆయన ఎతకనోళ్ళు ఎవరు?
అన్య జనాంగం.
ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్.
ఎవరు? అన్య జనాంగమైన యేసు క్రీస్తు ప్రభువుని మనము, ఆయన
అన్యజన
శిక్షణ.
మనకు తెలియదు, తెలియకపోయినా యేసుక్రీస్తు ప్రభువు మనకు దొరికాడు.
ఎరిగి ఉన్నాం.
ఆమేన్. హల్లెలూయా.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
మాట వినపట్లేదు.
ఎంత గొప్ప భాగ్యము మనకి ఆయన దొరికాడు.
అదే.
ఆమేన్, హల్లెలూయా.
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 కాబట్టి మనము ఆయనను విడిచిపెట్టకూడదు.
ఆమేన్.
ఆయన ఏమాత్రం నువ్వు ఎప్పుడు ఏ సందర్భంలో కూడా నువ్వు ఆయన విడిచిపెట్టడానికి వీలు లేదు.
హల్లెలూయా. లేదు. ఎస్.
ఆయన
ఆయన మన జీవం.
నీవు ఆయన్ని పొందుకోవాలి. ఆమేన్.
ఆమేన్.
ఆయన బిడ్డలైనటువంటి వారు కొద్ది మంది విశ్వాసులైనటువంటి వారు, అంటే
ఇశ్రాయేలు జనాంగంలో
ఇశ్రాయేలు జనాంగము కొద్ది మంది ప్రభువును
కొద్ది మందికి మాత్రం ఆ కృప దొరికింది.
వాళ్ళు మాత్రమే ఆయన ప్రభువును
గ్రహించగలిగారు, వెతకగలిగారు.
ఎక్కడికి వెళ్తామయ్యా నిన్ను వదిలిపెట్టి మేము? మాకు నువ్వే కావాలి నాయనా.
శిష్యులు చెప్పారు.
నాకు ఎవరు కావాలి? యేసయ్య కావాలి. ఇప్పుడు మనము కూడా ఎలాంటి స్థితిలో ఉండాలి?
అదే
వెతకు వారముగా.
మా ప్రభువా, మేము నిన్ను వదలము నాయనా.
గట్టిగా పట్టుకునేవారు.
మేము నిన్ను వదలము, నీవు మమ్మలను వదిలిపెట్టవద్దు. ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా.
అలాంటి విశ్వాసము మనలో పెరగాలి. కాబట్టి యేసు ప్రభు నాకు దొరికాడు. యేసు ప్రభు నాకు దొరికాడు.
ఆమేన్. హల్లెలూయా.
ఆయన నాకు దొరుకుతాడో లేదో, ఇప్పుడు ప్రజలందరికీ ఆయన దొరుకుతున్నాడు.
ఆమేన్. ఆమేన్.
హల్లెలూయా.
సమీపంగా ఉన్నాడు అందరికి.
ఆయన దగ్గరికి మనము వచ్చాము, మన దగ్గరికి ఆయన వస్తున్నాడు.
ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి మనము ఇక మనమేం చేయాలి? మనకు ఆయన దొరికాడు, పట్టుకుని గట్టిగా పట్టుకున్నాము మనము.
ఆయన మాట వినాలి.
మత్తయి 6, మత్తయి 6:33 వచనం చూడండి.
నీతిని ఆయన రాజ్యమును వెతకాలి. ఒక్క నిమిషం. 6వ అధ్యాయం 33వ వచనం. కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెతుకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును.
దేవుని నీతిని రాజ్యమును నీవు
వెతకాలి.
వెతకాలి.
వెతకాలి. నువ్వేమో యేసయ్య కోసం ఇప్పుడు దొరికాడు, ఆయన దొరికాడు, దొరికిన ఆయన్ని వదిలిపెట్టకూడదు, గట్టిగా పట్టుకోవాలి. అప్పుడు తర్వాత మనం ఏం చేయాలి?
ఆయన నీతిని, ఆయన రాజ్యమును వెతకాలి.
ఆయన నీతిని మనం వెతకాలి.
రాజ్యమును వెతకాలి.
మనము ఆయన రాజ్యమును వెతకాలి. ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆయన నీతిని మనము వెతకాలి.
వెతకాలి.
తర్వాత రాజ్యము ఈ లోకములో ఆయన రాజ్యము స్థాపించబడినది, దానిలోకి రావాలి. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
ఆయన ఏం చేశాడు? నన్ను
రాజ్యాన్ని స్థాపించాడు.
నేను దొరికాను, నన్ను వెదకని వారికి నేను
దొరికి
దొరికిపోయాను. కానీ ఆయన దొరుకు కాలమున
ఆయనను వెతుకుడి.
వెదకుడి.
కాదు, కానీ మనకి దొరికాడు, వాళ్ళకి దొరకలేదు. కానీ మనకి ఆయన
దొరికాడు.
దొరికిన తర్వాత ఆయన పొందుకున్నాము గనక ఇక ఏం చేయాలి?
ఆయన నీతిని, ఆయన
నీతిని మొదట వెతకాలి.
నీతిని రాజ్యమును వెతుక్కోవాలి. ఆమేన్. లూకా సువార్త 12:31 వచనం చదువుతాం.
లూకా సువార్త 12:31. మీరైతే ఆయన రాజ్యమును వెతుకుడి, దీనితో కూడా అవి మీకు అనుగ్రహింపబడును.
కాబట్టి ఆయన
రాజ్యమును వెతుకుడి.
రాజ్యమును వెతకాలి. ఎందుకంటే మనకి హైందవులు మనకి తెలియదు అసలు, తెలుసా?
అవును.
మనకేమీ తెలియదు. కానీ యేసు ప్రభు దొరికాడు ఇప్పుడు మనకి. ఆయనతో రాజ్యము మనకి దొరికింది, నీతి మనకి దొరికింది. ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
మనం లోకస్తులము కాదుము, మనము లోకస్తులము
కాము.
లూకా సువార్త 12:30 వచనము చదవండి.
ఈ లోకపు జనులు వీటన్నిటినీ వెతుకుదురు, ఇవి మీకు కావలసి ఉన్నవని మీ తండ్రికి తెలియను. మీరైతే ఆయన రాజ్యమును వెతుకుడి, దానితో కూడా మీకు అవి మీకు అనుగ్రహింపబడును.
ఆమేన్.
లోకస్తులైతే తినుట, త్రాగటము వీటి గురించి ఆలోచన చేస్తూ ఉంటారు.
ఏమి తినుమా, ఏమి త్రాగుదమా అని విచారణ చేస్తారు.
కానీ మనమైతే
ఆయన రాజ్యమును
ఆయన రాజ్యమును వెతికితే అవన్నీ కూడా ఇస్తారు.
కాబట్టి మనం జాగ్రత్తగా
ఆయన రాజ్యమును వెతకాలి.
ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇప్పుడు మనం లోకస్తులము కాదు కదా. మనకెవరు, మనము రాజ్యము మనకి, ఆయన రాజ్యాన్ని మనకిచ్చాడు, నీతిని మనకిచ్చాడు.
మనలో ఆయన రాజ్యాన్ని స్థాపిస్తాడు.
మన ఆయన బిడ్డలము. ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
చేయాలి, ఏం చేయాలంటే ఇట్లా మనకు ఆయన దొరికాడు, మనకు ఆయన దొరికాడు అదృష్టము. ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ రాజ్యమును, రాజ్యము దేవుని రాజ్యమును మనం వెతుకుతున్నాం, బాగానే ఉంది. యోహాను 7:18 వచనం చదువుదాము.
యోహాను సువార్త 7వ అధ్యాయం 18వ వచనం. తనంతట తానే బోధించువాడు స్వకీయ మహిమను వెతుకును, కానీ తన్ను పంపిన వాని మహిమను వెతుకువాడు సత్యవంతుడు, ఆయన యందు ఏ దుర్నీతియు లేదు. ఆమేన్.
ఆమేన్. కాబట్టి ఆయన మహిమను మనము వెదకున్నటువంటి వారముగా ఉండాలి.
ఆమేన్. హల్లెలూయా.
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 ఏం చేయాలండి?
ఆయన మహిమను వెతకాలి.
ఆయన మహిమను.
మహిమను వెతకాలి.
కొంతమంది వీళ్ళ వాళ్ళ మహిమను ఎత్తుకోవాలి. మనకు అవసరము
లేదు.
మనకు అవసరమే లేదు. ఎవరు కావాలి మనకి?
ప్రభువైన యేసు
ఆయన యేసుక్రీస్తు యొక్క మహిమను వెతుకు వారముగా ఉండాలి.
యేసయ్య మహిమ మనకి కావాలి.
ఆమేన్.
ఆయన మహిమను మనము
వెతకాలి.
వారముగా
పొందుకోవాలి. ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
రోమీయులు 2వ అధ్యాయము 7వ వచనము చదవండి.
సత్క్రియను ఓపికగా చేయుచు మహిమను ఘనతను అక్షయతను వెతుకు వారికి నిత్య జీవమిచ్చు.
చదవండి మళ్ళీ ఒకసారి.
సత్క్రియను ఓపికగా చేయుచు మహిమను ఘనతను అక్షయతను వెతుకు వారికి నిత్య జీవము వచ్చును.
ఆమేన్.
ఆమేన్. ఆమేన్.
నువ్వు ఏం చేయాలి? నిత్య జీవము పొందాలి. నీవు నిత్య జీవము పొందాలి. నువ్వు మహిమను వెదకాలి, ఆయన ఘనతను వెతకాలి, అక్షయతను నీవు వెతకాలి. ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి నీతిని, రాజ్యమును, ఆయన మహిమను,
వెతకుడి.
మహిమను, అక్షయతను,
ఘనతను,
ఆయన మహిమను, తర్వాత ఘనత,
ఘనతను, అక్షయతను,
అక్షయతను.
అక్షయత నీవు పొందుకోవాలి. వీటన్నిటి కానీ ఏం నీకేమొస్తుంది?
నిత్య జీవం వస్తుంది.
నిత్య జీవము.
జీవమును వచ్చును.
నిత్య జీవం.
వచ్చును. ఆమేన్.
హల్లెలూయా.
అసలు మనకి ఏమి తెలియనటువంటి మనము, అసలు నేను ఆయన వెదకనేటువంటి స్థితిలో ఉన్నటువంటి నేను, నన్ను వెదకని వానికి నేను
వారికి నేను దొరికి
దర్శనమిచ్చితిని.
అంత ఎంత భాగ్యం అది. అట్లాంటి మనకి ఆయన తన్ను తాను
అది మనకు ఆయన ఇచ్చిన కృప.
ప్రత్యక్షపరుచుకున్నాడు. అట్లా తదుపరికి చివరికి ఏం చేశాడు?
ప్రత్యక్షపరచు. నిత్య జీవాన్ని
రాజ్యమును నీతిని
జీవమునిచ్చాడు.
నీతి కలిగి నీతి ఇస్తున్నాడు, రాజ్యం ఇస్తున్నాడు, మహిమ ఇస్తున్నాడు, మహిమ ఇస్తున్నాడు, ఘనత ఇస్తున్నాడు.
అక్షయతను, ఘనత,
అక్షయతను.
అక్షయత వెదకాని వీటన్ని జాగ్రత్తగా వెతకండి. నేను ఈ అన్ని జీవాన్ని నేను మీకు
జీవమును
ఇచ్చేదను.
ఇస్తాను.
ఆమేన్. మీరు లోకస్తులుగా ఉండకూడదు. మీరు లోకస్తులాగా ఉండకూడదు.
ఉండకూడదు.
పడేపాటికి తిందాము, లేకపోతే తాగుదాము, లోకము
జీవపడంబం, నేత్రాశ, శరీరాశ.
అని కలిగి
కానీ మనమైతే అలాగునా
ఉండకూడదు.
ఉండదు. ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
మనం దేవుని పట్టుకున్నాం.
వెతికి పట్టుకున్నాం.
దేవుడు వెలుగునిచ్చాడు మనకి. ఎంత అసలు అది నువ్వు ఊహించలేవు, అసలు ఊహించలేవు.
అవకాశం ఇచ్చాడు వెతకడానికి.
వెతికితే దొరుకుతాడు. వెతకటము నీ బాధ్యత. ఆయన తను ఏం చేస్తాడు? మీకు దొరుకుతాడు.
దొరుకుతారు. ఆమేన్.
దొరుకు కాలంలో ఆయనను వెతుకుడి.
ఆమేన్. హల్లెలూయా. మహోన్నతుడా యెహోవా దేవా, యేసుక్రీస్తు ప్రభువా, అయ్యా మాకు దొరికావు ప్రభు. అయ్యా మాకు నిన్ను వెతికి వెతికి పట్టుకునేటువంటి భాగ్యము ఈనాడు మాకు ఇచ్చావు. ప్రతి ఒక్కరిని ఆశీర్వదించి దీవించి కాపాడమని యేసుక్రీస్తు ప్రభు యొక్క నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.
ఆమేన్. ఆమేన్. హల్లెలూయా. ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
పల్లవి పాడండి. పల్లవి పాడండి అమ్మా.
మా.